హాయ్ ఫ్రెండ్స్, మరో మినీ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈ ప్రకృతి, ఈ కొండలు, ఈ మొత్తం చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇది మరేదో కాదండి, మన వైజాగ్లో ఉన్న సింహాచలం అన్నమాట. మా పాప బర్త్డేకి అయితే నేను ఈ టెంపుల్కి తీసుకురావడం జరిగింది. మా పాపకి అలాగే మా బాబుకి ఎవరెవైనా వీడియోస్ పెట్టినప్పుడు వాళ్ళకి మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వాలి. అలాగే సింహాచలంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామికి నేనైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా. మా యూట్యూబ్ సభ్యులు అందరూ కూడా వాళ్ళు కోరుకున్న ప్రతి ఒక్కటి వాళ్ళకి ప్రసాదించాలని, ఆ దేవుడు కటాక్షాలు మీ యొక్క ప్రతి ఒక్కరిపై ఉండాలని నేనైతే కోరుకున్నాను. లోపల మనకి వీడియో తీయడం అయితే not allowed అండి. సో అందుకని మేము వెళ్ళేటప్పుడు ఆ ప్రకృతిని మొత్తాన్ని అయితే మీకు చూపించాలని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను. వీడియోస్ని పెట్టినవి ప్రతి ఒక్కటి ఎండ్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, అలాగే వీడియోస్ని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే వెళ్తున్న దారి మొత్తం అయితే మనకి ప్రకృతి అండి. చుట్టూ చెట్లు, అసలు ఆ చెట్లలో ఉంటే మనకి ఫుల్ ఆక్సిజన్ ఇస్తుంది. అలాగే మనకి చెట్ల నుంచి మనకి చాలా వంటి రోగాలు అయితే మనకి చాలా వరకు పోతాయి. సో మొత్తం అయితే నేనైతే కొండపై నుంచి వెళ్ళే దారి మొత్తం ఘాట్ రోడ్ కాదు కాబట్టి మొత్తం చాలా ప్రకృతి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం ఫ్యామిలీతో అయినా ఫ్రెండ్స్తో అయినా రావడానికి మనకి ఈ టెంపుల్కి అయితే చాలా బాగుంటుంది. వైజాగ్ అంటేనే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటాయి. సో నేను ఈ వైజాగ్లో చాలా అంటే చాలా చూశాను. అలాగే మేము మహాలక్ష్మి టెంపుల్స్ కూడా వెళ్ళాము. ఆ వీడియో కూడా పెడతాను, అది కూడా కన్ఫామ్గా ఫుల్ వీడియో అయితే చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇట్లా మహాలక్ష్మి టెంపుల్కి అయితే కొండ నుంచి దిగి వెళ్ళిన తర్వాత వెళ్తున్నాం అనమాట. సో ఈ మధ్యలో ఈ సింహాచలం మొత్తాన్ని అయితే నేను మీకు చూపించాలని చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే మధ్యలో ఉన్న మనకి మామూలుగా మార్కెట్స్ అలా ఉంటాయి కదా, మనకి వైజాగ్లో ఫేమస్ ఏంటి, చాలా వరకు ఫిషెస్ అని చాలా చెప్తారు. సో ఈ మొత్తాన్ని వీడియో తీద్దామని చెప్పేసి మా అత్త వాళ్ళ అబ్బాయి అయితే దిగాడు అనమాట. అసలు నాకు వీడియో తీయడమే కుదరలేదండి. అందుకని వెళ్ళేటప్పుడు మనం అసలు వైజాగ్లో వచ్చేసి మనం సింహాచలాన్ని తీయకోకుండా అలాగే మన సబ్స్క్రైబర్స్కి చూపించకుండా ఎలా వెళ్ళిపోతాము. మనకి వెళ్ళే దారిలో ఇట్లాగా కనిపిస్తాయండి వెంకటేశ్వర నామాలు. సో అలాగే మనకి ఇక్కడ ఏంటంటే ఇంకా మనకి చెప్పాను కదా ఇందాక మార్కెట్ అనేది, ఆ మార్కెట్ అనేది ఏ విధంగా ఉంటుంది మనకి ఇక్కడ చిన్న చిన్నగా అనేవి కూడా నేను చూపిస్తాను. మొత్తం అండి కొండపై నుంచి నాకు ఇట్లా వెళ్ళడం అయితే ప్రకృతి, అలాగే జలపాతాలు, యానిమల్స్ ఇవన్నీ చాలా ఇష్టం అండి. మీకేమి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏమేం ప్లేసెస్కి వెళ్ళారో కూడా కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. సో మనమైతే ఇలా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకటే రూట్ కాబట్టి మలుపులు చూసుకొని చాలా చీకట్లో వెళ్ళాం. మేమంటే తెల్లారగట్ట వెళ్ళాం కాబట్టి మార్నింగ్ అయితే నేను అవన్నీ షూట్ చేయలేదు కాబట్టి కనీసం ఇవన్నా షూట్ చేద్దామని చెప్పేసి షూట్ చేశాను. ఎందుకంటే ప్రకృతి చూడడానికి చాలా అందంగా ఉంది అసలు, చాలా అంటే చాలా చల్లగా, వాతావరణం కూడా చాలా పచ్చగా, చాలా అంటే చాలా బాగుందండి. కొండలు చుట్టూ చాలా బాగున్నాయి. మేమైతే వీడియో తీస్తుంటే అందరూ మా వంకే చూస్తున్నారు. మేమైతే చాలా మంది చూస్తూ వెళ్ళిపోతూనే ఉన్నారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చెట్లని నరికేయడం మానేసి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో, అలాగే మనం ఇలాంటి ప్లేసెస్ లో టెంపుల్స్ లో కొన్ని చోట్ల మనకి మొక్కలు నాటే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి టైంలో మనం మొక్కలను అయితే నాటడం అనేది చాలా బాగుంటుంది. బస్సెస్ కూడా మనకి కొండపైకి అయితే ఉన్నాయండి. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు మనం కొండల్లో, కారుల్లో ప్రతి ఒక్క దాంట్లో మనకైతే సర్వీస్ ఉంది. ఇప్పుడు వచ్చే బస్ ఏంటంటే మనకి గుడికి సంబంధించిన బస్ అండి. ఇది చాలా బాగుంది. చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చినవి. ఇక్కడ యానిమల్స్ కానీ ప్రతి ఒక్కటి చూడ ప్రకృతి చాలా ఆనందంగా ఉందండి. ఏం చెప్పగలం మనం ప్రకృతి గురించి మాట్లాడడానికి మాటలే సరిపోవు అన్నమాట. వెళ్ళిన అన్ని ప్లేసెస్లో నాకు రెండు ప్లేసెస్లో ఈ ప్రకృతిని చూడడం అనేది చాలా బాగుందన్నమాట. అసలు ప్రకృతి గురించి ఏం మాట్లాడగలమో, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. అసలు మనం వెళ్ళే మలుపులు మలుపులు ఇలా కారుల్లో వెళ్ళడం వల్ల చాలా అంటే చాలా బాగుంది. ఫ్యామిలీస్తో అందరూ రావడానికి, ఆ స్వామి ఆశీర్వాదం తీసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు అయితే మనమైతే వెళ్తూ ఉండాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో మనకి వెళ్ళడం అనేది. ఇక్కడ ఏంటంటే కొంచెం అమౌంట్ అయితే కట్టించుకుంటారు మనకి వచ్చే దారిలో అనమాట. ఇది పైన నుంచి ఫస్ట్ వెళ్ళేటప్పుడు అనమాట. తర్వాత మనం ఎటువంటి మనీ అయితే ఏం పే చేయవసరం లేదు. మొత్తం అయితే చుట్టూ మనకి మొత్తం చెట్లు కొండలు ఇలా వెళ్తూ ఉంటే దారి ఓ పక్కన అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ఏంటంటే మనం అనుభవిస్తే ఆ ఫీలింగ్ని చెప్పేదానికంటే చాలా బాగుంటుంది. మనకి ఇక్కడికి వచ్చేపాటికి ఆంజనేయ స్వామి విగ్రహం అనేది కూడా ఉంది. మేము కొంచెం అలా స్లోగా చేసి దండం పెట్టుకున్నాం. మనకి ఇది వచ్చి బస్ స్టాండింగ్ అన్నమాట. మనకి సెంటరు గుడికి ఇంక మనం అంటే ఆ కిందకు వచ్చేసాము మెయిన్ రోడ్డుకి. మనకి మొత్తం దాని పక్కన ఆ బస్ స్టాండింగ్, మనకి టెంపుల్స్ పైకి వెళ్ళేదానికి ఆ బస్సెస్ ఇవన్నీ ఇటు సైడ్ ఆగుతాయి అన్నమాట, లెఫ్ట్ సైడ్ న. అలాగే ఆటోలు అనేవి కూడా మనకి ఇక్కడైతే ఉన్నాయి. సో మేము అటు సైడ్ అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఈ కనిపించే బస్ అన్నమాట. లాస్ట్ గా అయితే మనకి టెంపుల్ నుండి వచ్చేటప్పుడు ఈ విధంగా ఈ స్ట్రైట్ అయితే ఉంది. ఇది మొత్తం అయితే ఇంకా డెవలప్ అవ్వలేదండి, కడుతున్నారు మనకి. ఇదైతే మనకి బస్ స్టాండింగ్ అన్నమాట. సో మనకి కింద నుంచి పైకి వెళ్ళేదానికి ప్రతి ఒక్క సౌకర్యం అయితే ఉంది. టెంపుల్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు మొత్తం ఆటోలు ఉన్నాయి ఇక్కడ, మనం సేమ్ మన ఊర్లో ఉన్నట్టే ఉంది. లాస్ట్కి అయితే మేము టెంపుల్ కిందకైతే వచ్చేసామన్నమాట. సో పైనుంచి ఈ విధంగా మనకి లాస్ట్ టెంపుల్ నుంచి చూస్తే ఇంత ప్రకృతి అనేది ఇంత అందంగా ఉందా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. వైజాగ్ సిటీ మొత్తం ఈ కొండపైన టెంపుల్ అయితే అయిపోయింది, మొత్తం అయితే చూపిస్తాను. దీని కిందకి కొంచెం మనం రావడానికి కొంచెం ముందుకైతే వీడియో యాడ్ అయింది. దీని తర్వాత నేను చెప్పాను కదా మీకు వీడియోలో, మన ఊర్లో మార్కెట్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఈ ఊర్లో మార్కెట్స్ అనేది ఏ విధంగా ఉంటుందో మీరే అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా విచిత్రంగా కూడా అనిపించింది నాకు.
మన ఊర్లో వెరైటీగా ఉండిద్ది, ఇక్కడ ఒకలా ఉంది, అంతే తేడా. పాటు చేపలు ఇవి ఉన్నాయి, వెండి చేపలు ఉన్నాయి భలేగా. చందవాళ్ళ అంట అంటే
చూసారు కదా ఫ్రెండ్స్, సంత అనేది ఏ విధంగా ఉంది. అక్కడ ఉన్న కొన్ని చేపలను అయితే చూపించాను కదా. మీరు వైజాగ్లో ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఎవరికన్నా ఆ చేపల పేర్లు తెలిస్తే అవి కూడా కామెంట్ చేయండి. నాకు ఈ బ్రిడ్జ్ అయితే భలే నచ్చిందండి, భలే కలర్ఫుల్గా చాలా బాగుంది. అసలు మొత్తం చెప్పాను కదా, వర్షం పడేలాగా మేఘం అయితే చాలా బాగుంది. అసలు ప్రకృతి మొత్తం అలా చూస్తే చాలా చల్లదనంగా చాలా బాగుంది. నాకు ఈ బ్రిడ్జ్ మొత్తంలో మీరు ఎక్కడైనా చూడండి, ప్రకృతినే మెయిన్ మనకి ఇక్కడ పాయింట్ అనేది చూపిస్తున్నారు. ఎందుకంటే మనకి చెట్లు ఉండడం వల్ల చాలా రోగాలు అయితే తగ్గుతాయి, ప్రతి ఒక్కటి కాలుష్యం అనేది చాలా తగ్గుతుంది. కాబట్టి ప్రతి చోటన అనేది మనకి ఇక్కడ మేము వెళ్ళే దారిలో కూడా, మేము మహాలక్ష్మి టెంపుల్కి వెళ్తున్నాం, వెళ్ళే ప్రతి దారిలో కూడా మనకి ఎక్కువ శాతం అయితే మనకి కనిపించేది ప్రకృతి. ప్రకృతి మనం రక్షిస్తే ప్రకృతి మనల్ని రక్షిస్తుందనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కటి అయితే వాళ్ళు బొమ్మలే వేయనివ్వండి, అలాగే ప్రకృతి చెట్లు ప్రతి ఒక్క దగ్గర ఉండడం కానివ్వండి. మనం ఇటు సైడ్ వెళ్తే బోట్ అంటండి, బోట్స్ ఉంటాయి కదా పెద్ద పెద్దవి షిప్లు, అవి అటు సైడ్ అన్నమాట.
సో ఇంకా మనం వెళ్తూ ఉంటే ఇంకా కనిపిస్తూనే ఉంటాయి మనకి ప్రతి ఒక్కటి. అంటే ఫుల్గా మనం మొత్తం వైజాగ్ మొత్తం అయితే తిరిగేయలేదు, కొంచెం నార్మల్గా టెంపుల్స్ వరకే వచ్చామండి. ఇక్కడైతే అమ్మవారిది జాతర అయితే జరుగుతుంది. సో జాతరలో భోజనాలు అటు సైడ్ అవన్నీ జరుగుతున్నాయి. కానీ మనకి ధనం ఒకటే పెట్టుకున్నామండి, ఎందుకంటే మనకి వెళ్ళేదానికి టైం లేదు కాబట్టి. ఎందుకంటే మేము ఇదంతా తిరిగేసి ఇప్పుడు నేను వీడియోస్లో పెట్టిన వీడియోలో మొత్తంలో మేము ఒక్కరోజే అండి తిరిగింది, మా పాప బర్త్డే రోజు అనమాట. సో అందుకనే మేము ప్రతి ఒక్కటి అక్కడ ఫేమస్ అయిన ఈ రెండు టెంపుల్స్ని మాత్రమే చూడడం, అలాగే ఇంకొక టెంపుల్ మా మామయ్య వాళ్ళ అబ్బాయి చెప్పిన శివాలయం ఒకటి, ఈ మూడు టెంపుల్స్ అయితే చూడడం జరిగింది. మేమైతే రెండే అనుకున్నాము. సో ఎందుకంటే భగవంతుడు మనకి భగవంతుడు అనేది మన పిలిచిన ప్రతి ఒక్క చోటికి మనమైతే వెళ్ళగలుగుతామండి. లేదంటే మనం వెళ్ళడం అయితే కుదరదు. మనకి అంబేద్కర్ బొమ్మ అనమాట. చెప్పాను కదా, మనకి వైజాగ్ అంటే మొత్తం ప్రకృతి, అలాగే మనకి ఫిషెస్ లవర్స్ ఉండే ప్రతి ఒక్కళ్ళు అయితే ఇది చూడడానికి చాలా బాగుంటుంది. మనం ఇలా అయితే చుట్టుకొని వెళ్ళాలి. వంతెనలు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ చేప బొమ్మలు, ప్రకృతితో సంబంధించింది మొత్తం అయితే ఉంటుంది. ఇట్లా మనం వెళ్తా ఉంటే ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీయో లేదంటే బొగ్గు గనుల ఫ్యాక్టరీ కూడా ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం బ్రిడ్జ్ మొత్తం కూడా కింద పైన డ్రాయింగ్స్ మనకి చెట్లతో దీంతోనే నింపేయడం జరిగిందండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇలాగ మన ఊర్లో కూడా ప్రతి ఒక్క చోటనైతే చెట్లని ఇంకా బాగా పెంచాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇది మొత్తం ఇట్లా వెళ్తుంటే ఈ బ్రిడ్జ్ మొత్తం ఇట్లాగే కనిపిస్తుంది ఫ్రెండ్స్. యాంగిల్ అది ఎక్స్ ఒక మనిషి నుంచున్న షేప్ లో ఉంది. మొత్తం వెళ్తుంటే కొద్దిగా ఇది నాకు చాలా విచిత్రంగా అనిపించింది, ఎందుకంటే మనం ఎప్పుడూ చూడలేదు కాబట్టి. ఇలాంటి బ్రిడ్జెస్, ప్రకృతి, మనకి ఇలాగే జలపాతాలు, ఇలా టెంపుల్స్, ఇంకా మనం చూడనివన్నీ మనం కళ్ళతో చూస్తే చాలా మనసుకి చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందో ఉండదండి. చాలా బాగుందండి. నేను వెళ్తా ఉంటే చాలా బాగుంది నాకైతే ఇలా తీయడం అయితే. ఎందుకంటే మనం చూసింది కాకుండా 10 మందికి మనం కూడా చూపియాలన్నదే నా కాన్సెప్ట్. నేను ఇంకా మీకు ఒక విషయం అయితే చెప్పలేదు, రాబోయే వీడియోస్లో అయితే చెప్తాను అది ఏంటి అన్నది. అప్పుడు వరకు నాకు ఆ విషయం చెప్పేదానికి నాకు ఎప్పుడు మీ సపోర్ట్ ఉంటుందండి. ఇటువైపు కూడా అండి, ఇటువైపు ఫిషెస్ అవన్నీ కూడా తీసుకెళ్లడం జరుగుతుందంట. రోడ్డు అయితే మామూలుగా మొత్తం అయితే మనం అయితే ఎండ్ అయిపోయాము. ఇప్పుడు మనం లోపలికి చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం అయితే చాలా అంటే చాలా బాగుందండి.